హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం perfect breakfast or snack item egg butter cheese dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చీజ్ని మీరు ఇలా Dosa పైన వేసి ఇవ్వచ్చు. చీజ్ లిమిటెడ్గా తింటే హెల్తీగానే ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ దోశను చూసేద్దాం. ముందుగా మనం ఈ దోశని మనం నార్మల్ మిల్లెట్స్ ఇవి వేసుకొని చేసుకునేటప్పుడు ఇలాగ వేసుకుంటే మనకు ఆ మిల్లెట్ స్మెల్ కూడా తెలియకుండా ఉంటుంది. ముందుగా Dosa వేసేసుకొని దానిపైన ఒక టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని Dosa మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత రెండు గుడ్లును Dosa మీద ఇలా కొట్టి మొత్తం Dosa మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఎల్లో యోకు, వైట్ యోకు అంతా బాగా మెల్ట్ అయ్యి బాగా స్ప్రెడ్ చేసుకొని దానిపైన చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలు, చిన్న పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి మీ రుచికి తగినంత. మీ పిల్లలు కనుక పచ్చిమిరపకాయలు తినరు అంటే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేసేసేయండి. సాల్టు, దానిపైన కొంచెం కారం వేసుకోండి. ఈ కారం వేసుకున్న తర్వాత బాగా Dosa మీద ఈ కారం సాల్టు బాగా ఇలాగా అద్దుకొని కాల్చుకొని పది నిమిషాల తర్వాత దోశని తిరగతిప్పుకొని ఈ Dosa పైన మళ్ళీ ఒక పావు టేబుల్ స్పూను బటర్ వేసుకొని Dosa మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక పది నిమిషాల దాకా కాలనివ్వండి తిరగతిప్పి. ఇప్పుడు మళ్ళీ దోశని టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని మీరు చీజ్, మీకు చీజ్ లేయర్స్ దొరికితే వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా చీజ్ అనేది పెద్ద బంచ్ దొరుకుతుంది, దాన్ని ఇట్లా స్ప్రెడ్ అయినా చేసుకోవచ్చు. మీకు పిల్లలు ఎంత చీజ్ తినగలరో దాన్ని బట్టి మీరు చీజ్ అనేది Dosa పైన యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం Dosa మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కా కాలనిస్తే మనకు చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అంతేనండి, Dosa రెడీ అయిపోయింది. ఇది హెల్తీగానే ఉంటుంది లిమిటెడ్గా తింటే. మీరు ఒకసారి ట్రై చేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. మీ పిల్లలకు కూడా ఇది చేసి మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. Thank you so much. Thanks for watching my videos. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.